మానవుడు లోకములో పండితుడైపోయాడు. లోక సంగతులతో, లోక మర్యాదలతో మనిషి ఇదిగో బాగా వృద్ధి చెందాడు. కానీ దైవ జ్ఞానంకి వచ్చేపాటికి లోక జ్ఞానం జీరో. లోక జ్ఞానాన్ని విడిచిపెట్టాలి. లోక జ్ఞానం పనికిరాదు, లౌకిక జ్ఞానం అంతకంటే పనిచేయదు. కనుక ఎవరైనాను నేను దేవుని దగ్గరికి రావాలి, దేవుని మనసు తెలుసుకోవాలి, దేవుని యొక్క జ్ఞానాన్ని నేను నేర్చుకోవాలి, జ్ఞానం ఎలాంటిదో తెలుసుకోవాలని అనుకుంటే లోకానికి వేరై ఎవరైతే నిస్వార్థమైన మనసుతో దేవుని చెంతకొస్తాడో ఆ మనిషికి సత్యము అర్థమవుతుంది. ఆ సత్యం వలన మనిషి యథార్థవంతుడిగా బ్రతుకుతాడు. ఆ సత్యం వలన మనిషి నిస్వార్థపరుడుగా బ్రతుకుతాడు. తాను బ్రతుకుతూ అనేకులను బ్రతికిస్తాడు. దేని వలన? సత్యం వలన.